జోహార్ ముదిగొండ అమర వీరులకి, జోహార్ ముదిగొండ అమర వీరులకి. సాధిద్దాం ముదిగొండ అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం ముదిగొండ అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం ముదిగొండ అమర వీరుల ఆశయాలను. జోహార్ ముదిగొండ అమర వీరులకి.
పార్టీ ఆధ్వర్యంలో చేశారు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఆ ఉద్యమాన్ని తీవ్రంగా అణిచివేయాలనేటటువంటి ప్రయత్నం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్బంధాన్ని ప్రయోగించి నాయకులందరినీ జైళ్ళల్లో పెట్టింది. అనేక చోట్ల లాఠీ చార్జీ చేసింది. దాన్ని ఎదుర్కొని పోరాటం చేసినటువంటి పేదవాళ్ళందరి మీద విచక్షణ రహితంగా జరిపినటువంటి లాఠీ చార్జీ, పోలీస్ కాల్పుల్లో ఖమ్మం జిల్లా ముదిగొండలో ఏడు మంది పేదవాళ్ళు అమరులైనటువంటి రోజు ఈరోజు. ఈ రోజుకి పద్దెనిమిది ఏళ్ళు నిండింది. కానీ ఈ రోజు కూడా ఆ రోజు పేదవాళ్ళు కోరుకున్నటువంటి అరవై గజాల స్థలం ఈ రోజు కూడా ప్రభుత్వాలు పేదవాళ్ళకి ఇవ్వనటువంటి పద్ధతి ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇళ్ల ఇళ్ల స్థలాలు కావాలని పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ దాని ప్రజా సంఘాలు అన్నీ కలిసి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో అరవై తొమ్మిది సెంటర్లలో లక్ష ఇళ్లు పైన వేసుకున్నటువంటి పేదవాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఇంటి పట్టా ఇవ్వాలని పేదవాళ్ళందరూ కోరుతున్నారు. కానీ ఇళ్ల జాగాకి పట్టా ఇవ్వకపోగా పేదవాళ్ళు వేసుకున్నటువంటి గుడిసెల మీద పెద్ద ఎత్తున బుల్డోజర్లను పంపించి కూల్చేసినటువంటి ఘటనలు గతంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగించింది. మేము అధికారంలోకి వస్తే వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే దానికోసం ప్రత్యేకంగా ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుంది. పేదవాళ్ళు అయితే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఆరు లక్షల రూపాయలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే అవకాశం ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. కానీ ఆచరణలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఎంపిక చేసే దగ్గర ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళనే లబ్ధిదారులుగా ఎంపిక చేసేటటువంటి పద్ధతిని అనుసరిస్తున్నారు. దీనిలో కూడా అధికార పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, కాంగ్రెస్ కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు, కాంగ్రెస్ అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళకే ఇల్లు ఇస్తున్నటువంటి పద్ధతి ఉంది. రేకుల షెడ్లలో ఉన్నటువంటి పేదవాళ్ళు కానీ, ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులుగా ఎంపిక చేయనటువంటి పద్ధతి ఉంది. ఇందిరమ్మ ఇల్లు రాకపోవడం వల్ల మనోవేదనకు గురై ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పేదవాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి పద్ధతి ఉంది. తక్షణం దీన్ని ఎంపీ పద్ధతిని కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచన చేయాలనేది సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని లబ్ధిదారులుగా ఎంపిక చేయాలి. వా ఇళ్ల స్థలం లేనటువంటి వాళ్ళకి ఇంటి స్థలం ప్రభుత్వం ఇవ్వాలి. ఇప్పుడు గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా లబ్ధిదారులుగా ప్రకటన చేసి వాళ్ళకి ఇంటి జాగా పట్టాతో పాటు ఇందిరమ్మ ఇళ్ళని ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలతో ఆందోళన పోరాటాలకు సిద్ధపడతాం. జరగబోయేటటువంటి పరిణామానికి రాష్ట్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.